చేసినాం సార్, చేసేసినాం.
ఈ మాజీ ఎంపీటీసీ.
చేసినాం సార్.
లేకపోతే మీకే ఇబ్బంది అవుతుంది. పెట్టుకో. ఇవన్నీ నాకు రిప్లై రాసి ఇవ్వాలి మళ్ళీ. ఏదైనా ఏది కాలేదని చూసుకుంటా.
మరి అంతా నువ్వేం నెల లోపల ఇవ్వాలి.
ఇప్పుడు అప్లై చేసి రెడీ పెట్టారు ఎప్పుడు. తొలి అడుగులో భాగంగా ఈరోజు ఎర్రంపల్లి, నారాయణపురం, బోయినపల్లి, కొత్తూరు 4 పంచాయతీలు కూడా పోవడం జరిగింది. నిజంగా ఒక్కొక్క గ్రామంలో ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి, అసలు నేను కూడా ఎన్ని సమస్యలు ఉంటాయని కూడా ఎప్పుడు అనుకోలేదు, స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు సమస్యలు చెప్తున్నారు. అంటే గ్రామంలో గత 5 ఏళ్ళలో కూడా ఏ రోజు కూడా పనిచేయని ప్రభుత్వం గత ప్రభుత్వం. ఆ ప్రభుత్వంలో ఉన్న ఈ రంగయ్య, తలారి రంగయ్య ఎవరైతే ఉన్నారో ఆ రోజు నిద్రపోతున్నాడో ఒక ఎంపీగా ఉండి, ఆ రోజు ప్రజలకు ఆ రోజు అవసరాలు కూడా ఉన్నాయి, ఈ రోజు అవసరాలు ఉన్నాయి. ఆ రోజు అవసరాలు గుర్తురాని రంగయ్య ఈరోజు నోరు ఏదేదో మాట్లాడుతున్నాడు. అంటే ఇంకా నేను వేరే భాషలు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నన్ను వ్యక్తిగతంగా ఏదైనా కానీ ఎవరైనా ద్వేషిస్తే మాత్రం వాళ్ళని ఎక్కడ కూడా క్షమించం. అన్ని తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారు. ఇంకొకసారి నా కంపెనీ గురించి కానీ నా వ్యవస్థ గురించి కానీ మాట్లాడే హక్కు ఎవరికీ లేదు, అవకాశం లేదు నాకు తెలిసి. ఎందుకంటే నేను ఆ కంపెనీ అనేది ఒక వ్యవస్థ, ఆ కంపెనీ నుంచి కూడా నేను బయటకు వచ్చేసినాను. వచ్చిన తర్వాత కూడా ఆ కంపెనీ మీద నిందలేసే ప్రయత్నం ఎక్కడా చేయొద్దని. రకరకాల వ్యవస్థలు ఎక్కడో మాన్యం జిల్లాలో కూడా ఇదే వైఎస్ఆర్ గవర్నమెంట్లో మేము క్రషర్ పర్మిషన్లు తీసుకొని పనిచేసాం. అదే జగన్ రెడ్డి గవర్నమెంట్లో కూడా అనంతపురం జిల్లాలో తీసుకొని పర్మిషన్లు తీసుకొని పనిచేసాం. ఇదే వైఎస్ఆర్ జిల్లాలో కడప జిల్లాలో తీసుకున్నాం. రకరకాల జిల్లాల్లో కూడా వృత్తిపరంగా ఏవైతే అవసరమో అన్ని చోట్ల కూడా పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఎక్కడైనా ఉంటుంది. అందులో భాగంగా ఏదైతే చిట్టూరు మండలం యాటకల్లు ఉందో దాంట్లో కూడా ఇప్పుడు బీటీపీకి మనం ఏదైనా పని చేయాలన్నా బీటీపీతో పాటు ఏదో ఒక నేషనల్ హైవే ఏదైతే మనం మన కళ్యాణదుర్గ ప్రాంతంలో పోతుందో దానికి కూడా మనం రెన్యువల్స్ చేయాలి. ఆ రెన్యువల్స్ కూడా టెండర్ అయిపోయింది. దానికి కంకర్ పర్మిషన్ తీసుకోవడం మా హక్కు, ఆ కంపెనీ హక్కు. అందులో భాగంగా ఎక్కడైనా తీసుకోవచ్చు. దానికి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ, ఈవెన్ జగన్ రెడ్డి ఆ రోజు అబ్జెక్షన్ చెప్పాలనుకున్నా ఆ రోజు నరేంద్ర మోడీ గవర్నమెంట్ నుంచి తీవ్రమైన ఆ రోజు వార్నింగ్ వచ్చింది ఈ గవర్నమెంట్కి, మీరు ఏదైనా అభ్యంతరం చెప్తే మీకు చూస్తామని. ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చేసి ఆ గుడి ఉంది ఈ గుడి ఉందని చెప్పొద్దండి. ఆ గుడి ఉన్న కొండ వేరు, ఆ గుడి ఉన్న కొండలో కూడా కొట్టిన నాయకులు మీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ నాయకులు. మాకి దైవం భక్తి అన్నీ కూడా ఉన్నాయి. ఏదైతే ఉన్నాయో ఈ పక్కదానికి సంబంధించి చేసుకున్నాం తప్ప ప్రజల్ని ఇబ్బంది పెట్టే పని ఏది కూడా చేయం. ఇంకొకసారి జాగ్రత్త రంగయ్య, నీకు వార్నింగ్ ఇస్తున్నా. ఇలాంటి తప్పుడు ఆలోచనలు కానీ వ్యంగ్యంగా మాట్లాడటం నువ్వు నేర్చుకుంటే మేము ఆ భాష మాకు తెలీదు, మాకు ఇంకొక భాష తెలుసు, ఆ భాషలో మీ దగ్గరికి వస్తాం. ఇంకొక విషయం చెప్పాలి, ప్రతిసారి ఏదో మన లిక్కర్ గురించి చెప్తున్నారు. ఆ లిక్కర్ వ్యవస్థ మీరు ఒక్కసారి పక్కన మీరందరూ విలేకరులు ఉన్నారు, పక్కన రాయదుర్గం ఉంది, ఇటు అనంతపురం ఉంది, రూరల్ ఉంది. ఏ రకంగా ఏ విధంగా వాళ్ళకి ఆదాయాలు వస్తున్నాయా నష్టం వస్తున్నాయా ఒకసారి తెలుసుకోండి. ఇక్కడ మీరు ఏదైతే దొంగ సారాయి ముందు అమ్మినారో మీ గవర్నమెంట్లు ఎక్కడ ఏర్లై పారిందో, కర్ణాటక మద్యం కావచ్చు, ఇంకోటి కావచ్చు, రకరకాల మద్యం పారించి ప్రజల ఆరోగ్యాలను అన్నిటి కూడా మీరు రకరకాలుగా ఇబ్బంది పెట్టే పరిస్థితి చేశారు. మేము అలాంటి పరిస్థితి చేయలేదు. ఈ ఎవరైతే ఉన్నారో దొంగ మద్యం ఏదైతే ఉందో ఇతర ప్రాంతాల నుంచి వచ్చే మద్యం కావచ్చు, సరాయి కావచ్చు, అన్నిటినీ పూర్తిగా అరికట్టి నాణ్యమైన ఏదైతే మన గవర్నమెంట్ ఇస్తుందో అలాంటి నాణ్యమైన మద్దతే ప్రజలకు ఇస్తున్నాం. అది కూడా వాళ్ళు ఏదైతే షాపులు వేసుకున్నారో వాళ్ళు ఎంఆర్పి ప్రైస్ మీద వేసుకున్నారు. అంటే నీకు ఏది కూడా వ్యవస్థలు బాగుండకూడదు. నువ్వు వ్యవస్థలు నాశనం చేయడానికి ప్రజలను తప్పుదోవ పట్టించడానికి నువ్వు చూస్తున్నావు. కానీ నేను ఒకటే గమనించా, నువ్వు 4-5 రోజుల నుంచి ఒక విమర్శ ఒక లైన్ తీసుకొని మాట్లాడుతున్నావు. కానీ ప్రజల దగ్గరకు పోయే కొద్దీ ఇంకా ఉత్సాహంగా ప్రజల దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పి మాకు ఈ గ్రామానికి ఇది కావాలి అది కావాలి ఈ రకంగా చేయాలంటే ఒక రకంగా నీలాంటి వ్యక్తులు మేము ఎక్కడ కూడా మన ఆలోచనలు కూడా తీసుకోకూడదు. ఎందుకంటే మేము చేయాల్సింది ప్రజలకు కాబట్టి ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రజల కోసం ఏమైనా చేయగలుగుతాం, ప్రజలను కాపాడుకుంటాం, ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తాం. అదే మా చంద్రబాబు నాయుడు మాకు నేర్పించిన విద్య. ఇష్టానుసారం మాట్లాడటము మీ నాయకుడు మొన్ననే చూసాం, చిత్తూరు జిల్లాకు పోయి ఒక రైతుకు సంబంధించిన టమాటో ఇది మామిడి ట్రాక్టర్లను తీసుకెళ్లి దౌర్జన్యంగా తీసుకెళ్లి అవి పోసి తొక్కిచ్చి ఏం అది ఆనందం అసలు ఆ మనిషా లేకపోతే చాటిస్ట్ అనుకోవాలా ఏమనుకోవాలా? ఫస్ట్ మీ నాయకుడికి బుద్ధి లేదు, మీకు అంతకన్నా బుద్ధి లేదనే విషయం మీరు గుర్తుంచుకోవాలి. ఇలాంటి వ్యవస్థ మీరు అనుకుంటున్నారేమో, 4 ఏళ్ల తర్వాత మీ ప్రభుత్వం, మీరు ఇంకా 15 ఏళ్ళు మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు కూడా రాలేరు. ఇప్పుడే గ్రామాల్లోకి వెళ్తే మీ వైసీపీకి సంబంధించిన ప్రతి ఒక్క సర్పంచ్ కూడా మా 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 వ్యవస్థ, మా పరిపాలన పైన ఆకర్షితులై మా పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. జాగ్రత్త రంగయ్య, నీకు ఈరోజు రకరకాల ఎవరో ఈ మధ్యలో టికెట్కు ఆ పార్టీ ఈ పార్టీ అని తిరుగుతూ నీ ఎంట ఒక తిరుగుతూ ఏదో కళ్ళబోల మాటలు చెప్పి ఏదో ఒక వ్యవస్థ ద్వారా విమర్శలు చేయాలని చూస్తే మాత్రం తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటాం. ఎందుకంటే నేను ఆ రోజు ఒక రోజు చెప్పాను, వ్యక్తిగతంగా నేను ఎవరిని కూడా మాట్లాడినని, దానికి కట్టుబడి ఈ రోజు కూడా ఉన్నా. నువ్వు ఏదైనా వ్యక్తిగతంగా ఎవడు మాట్లాడినా కూడా మీ ఇంటికి వచ్చి మీ కుర్చీలో కూర్చొని మాట్లాడే దమ్ము ధైర్యం మాకుంది. జాగ్రత్త, మీ ఇద్దరు కూడా అందరికి కూడా తెలియజేస్తున్నాను.
ఎమ్మెల్యే గారికి ఎక్కడ చూసినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అంటే ప్రభుత్వం యొక్క చేసే అభివృద్ధి కార్యక్రమాలు చూసి మేము ఒకే ఎమ్మెల్యే వస్తాడంటే తండోపలు తండోలుగా జనం కూడా ఎక్కడ చూసినా కూడా మా ప్రభుత్వం గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం బాగా చేస్తుంది, బాగుందనే అభిప్రాయంతోనే ప్రజలు ఎక్కడ చూసినా వ్యక్తం చేస్తున్నారు. అమ్మ తల్లికి వందన కార్యక్రమం కూడా ఎంతమంది పిల్లలకి అంత మందికి డబ్బులు ఇవ్వడంలో స్వచ్ఛందంగా వాళ్ళే వచ్చి ఎమ్మెల్యేకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నారు. దీన్ని బట్టి జగన్ ప్రభుత్వం గతంలో చేసిండే సంక్షేమ పథకాల కన్నా భిన్నంగా ఉండేవనే ఆలోచనలో ప్రజలకు అర్థమైంది. దీన్ని చూసి కూడా తలరంగా నేర్చుకోవాల్సిన అవసరం ఎంతనే ఉంది. ఆయన నిన్న మొన్న కూడా ఎక్కడో అక్కడ మీటింగ్లు పెడుతూ ఎటేటో వాగుతున్నాడు. అవి ప్రజలు ఎవడు అర్థం చేసుకోరు. ఏదన్నా వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలా. బ్యాంక్ గ్యారంటీ అంటే ఏమి, బ్యాంక్ లో అప్ అంటే ఏమని కూడా తెలియకుండా నువ్వు గ్రూప్ 1 ఆఫీసర్ అంటావు, నీకేం తెలియకుండా మాట్లాడడం కరెక్ట్ కాదు. అది ఉమామహేశ్వరనాయుడు కూడా అట్లా మాట్లాడతాడు. ఉమామహేశ్వరం మాదిరిగా బ్యాంకుల్లో ఏలాలు వేపించుకొని భూములు వేలాలకు రాకోకున్నట్టు కాదు. వాళ్ళు కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు. నేను గత 25 ఏళ్ళుగా మా ఎమ్మెల్యే నేను చూస్తున్నాను, కష్టపడి పైకి వచ్చినారు వాళ్ళు. ఎవరు సొమ్ము ఆశించినది కానీ ఎక్కడ అక్రమాలు చేసినది కానీ ఏమీ లేదు. ఎవరో నమ్మి మోసం చేసిన దానికి ఆయన నువ్వేదో తీవ్రంగా విమర్శిస్తే మాత్రము దాన్ని ఉపేక్షించే ప్రశ్న లేదు. నువ్వు ఎక్కడైనా కానీ రేపొద్దున ఏదన్నా మాట్లాడితే నీ వేదిక దగ్గరికే మేము వచ్చి కూడా ఆడే ఛాలెంజ్ చేస్తాం. నువ్వు రాకపోవచ్చు, మేమే నీ దగ్గరకు వస్తాం. కానీ ఏదంటే అది మాట్లాడితే అది రాజకీయాలు ప్రతిపక్షంలో ఉండని చెప్పి మాట్లాడితే ప్రజలు నమ్ముతారంటే కూడా కాదు. ఆయన దాదాపు ఈ సంవత్సరంలోనే 8 కోట్ల రూపాయలు స్వచ్ఛందంగా ప్రజలకు విరాళం ఇస్తున్నాడు. ఏ ఏ కార్యక్రమాలు ఇప్పుడే ప్రజెంట్ ఇప్పుడు కొత్తూరులోన పిల్లలు ఆటలు ఆడలేదని గ్రౌండ్కి కాను సొంత నిధులతోనే దాదాపు 15 నుండి 20 లక్షల దాకా ఖర్చు అవుతుంది. మరి ఏ రాజకీయ నాయకుడైనా ఇస్తున్నాడా? నేను 40 ఏళ్ళు నాకు రాజకీయ అనుభవంలో ఉంది. ఒక్కరు కూడా జోలో డబ్బులు వేసుకునేవాళ్ళు కానీ జోలో డబ్బులు ఒక రూపాయి కూడా తీసి ప్రజలు ఖర్చు పెట్టిన నాయకుడు నాకు ఇంతవరకు కనపడలేదు. ఈ కళ్యాణం కాన్స్టిట్యూన్సీలో మీరా మా ఎమ్మెల్యే గురించి మాట్లాడేది? నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. మేము ఈసారి మాట్లాడితే పబ్లిక్ అటాక్ చేస్తాం. తాడో పేడ కూడా ఎదురుగా అన్ని మీటింగ్లకు వచ్చి మేమే ఆడే ఎదురుగా నీ ఎదురుగా మేము మాట్లాడతాం. కాబట్టి ఆ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడుతుంది.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టినటువంటి ఏడాది కాలంలో తొలిగాడు అనే కార్యక్రమంలో ఈరోజు 4 పంచాయతీలు తిరగడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కొత్తూరు పంచాయతీ రావడం జరిగింది. మీరు కూడా మాతో పాటు ఉదయం నుంచి చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి కానీ, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, IT శాఖ మంత్రి లోకేష్ బాబు గారు కానీ, ముఖ్యంగా మన కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారికి ఏ విధంగా ప్రజలు నీరాజనం పడుతున్నారో మీరు కళ్ళారా కూడా చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా ఎడతెరిపి లేకుండా ఇచ్చిన హామీలు కూడా నెరవేరుస్తూ, అదేవిధంగా మన కళ్యాణదుర్గంలో మన శాసనసభ్యులు సురేంద్ర అన్న గారు తన సొంత నిధులతో ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ప్రజల మన్ననలు పొంది ఈరోజు ఇంత గుర్తింపు రావడానికి కూడా కారణమైనది.
రాంగ్ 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 ఏంటి గట్ల పోతున్నావు నువ్వు? వెనక్కి పోదు.
ప్రజలందరూ కూడా ఉదయం నుంచి చూస్తున్నాం.
ముందరికే
మేము ఉదయం 8:30 కార్యక్రమం మొదలుపెట్టాము. ఎక్కడే కానీ ఒక వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు కానీ, కాకపోతే అభివృద్ధి లేదన్న వాళ్ళు కానీ ఎవరు కూడా కనపడలేదు. మీరు వచ్చినప్పటి నుంచి కళ్యాణదుర్గం ప్రాంతం కానీ, కళ్యాణదుర్గం మండలం కానీ పూర్తి స్థాయిలో అభివృద్ధి జరుగుతుంది.
సైడ్ ఉన్నాడు, సెంటర్ గేట్ కూర్చున్నావు.
ప్రభుత్వం నుంచి నిధులు వస్తున్నాయో లేదో మా కళ్యాణదుర్గం మండలంలో అభివృద్ధి అయితే ముందుబాటులో నడుస్తుందని చెప్పేసి ప్రజలందరూ కూడా నీరాజనం పడుతుంది.
సైడ్ దబ్బేస్తున్నావు.
కాకపోతే కొంతమంది తన సొంత రాజకీయాల కోసం కుట్రలు పడిన ప్రయత్నాలు చేస్తున్నారు.
సైడ్ తీసుకో, ఏం నష్టం వచ్చింది వెనకకు.
ఆయన వృత్తిలో భాగంగా కొండలను కూడా పిండిలు చేసేంత శక్తి, దమ్ము, ధైర్యం ఉన్న నాయకుడు మన సురేంద్ర అన్న గారు.
ఆఫ్ చేసుకో, తీసుకుంటావా? వద్దులే. నువ్వే తీసుకుంటావా?
ఇలాంటి జిమ్మిక్కులు ఆయన దగ్గర సాగవు. మరి సంగతి ఎవరి పని వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది. సురేంద్ర అన్న జోలికి వస్తే మాత్రము భవిష్యత్తులో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. సురేంద్ర అన్న గారిని ఎదుర్కోవడానికి ఆయన అవసరం లేదు, మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళు దగ్గర పెట్టుకొని ఎవరు కార్యక్రమాలు చేసుకుంటే వాళ్ళు బాగుంటుంది తప్ప సురేంద్ర అన్న గారి పైన బుధ జల్లే కార్యక్రమం, రాళ్ళు విసిరే కార్యక్రమం చేస్తే మాత్రము తొందరలో తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.